Hi friends, welcome to our channel. PM Kisan 17వ విడత పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి తాజా సమాచారం అయితే రైతులకి రావడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పీఎం కిసాన్ అనగా 4 నెలలకోసారి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద 2000 రూపాయలనైతే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులకైతే తెలుసు ఇదే విషయం. పీఎం కిసాన్ 16వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 28వ తారీఖున ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి అయితే 2000 రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి అనగా నేనైతే మీకు చెప్పడం జరిగింది కదా, 4 నెలలకోసారి ఈ పీఎం కిసాన్ పేమెంట్స్ అనేది రిలీజ్ చేస్తారు. మార్చి, ఏప్రిల్, మే, జూన్. సో ఫ్రెండ్స్, ఈ జూన్ మొదటి వారం లేదా రెండో వారంలోని ఈ పీఎం కిసాన్ 2000 రూపాయలను అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి, రైతుల యొక్క అకౌంట్స్కి అయితే కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలని డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసి ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద 17వ విడత డబ్బులు 2000 రూపాయలు అనేది జమ అవుతాయి.